గౌతమ్ అండ్ నిఖిల్ ఇద్దరు కూడా ఆ, వాళ్ళు ఇంకొక ఇద్దరు కంటెండర్స్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో సూపర్ డూపర్గా ఆడారు. అదే విషయం గురించి ఈరోజు నాగార్జున తేజతో పాటుగా బిగ్ బాస్ హౌస్ మేట్స్కి కూడా వీడియో చూపించి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అయితే తేజ ఏమన్నాడు, తేజ అసలు ఏం మాట్లాడాడు, నువ్వు నాకు అవకాశం ఇవ్వలేదు, నాకు అవకాశం ఇవ్వలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు నిజానికి ఆ రోజు అవకాశం ఇవ్వాల్సింది ఎవరు, నబీల్ ప్రేరణ. ఎందుకంటే అది టాస్క్ దేనికి సంబంధించింది, మైండ్కి సంబంధించింది. సో మైండ్ గేమ్ తేజ బాగా ఆడతాడు కాబట్టి వాళ్ళిద్దరూ తేజని సెలెక్ట్ చేయాలి. వాళ్ళిద్దరు ఏమనుకున్నారంటే ఆ తేజ మైండ్ గేమ్స్ బాగా ఆడతాడు కాబట్టి తనని సెలెక్ట్ చేయలేదు. ఇక గౌతమ్ విషయంలోకి వచ్చినట్టయితే ప్రేరణ గురించి ఏమన్నాడంటే, ప్రేరణ ఆడిన రెండు ఆటల్లో కూడా సెకండ్ పొజిషన్ దగ్గర ఆగింది. అంటే జస్ట్ చాలా ఎఫర్ట్స్ పెట్టింది తను, ఆ ప్ల పెట్టింది. ప్లస్ తను కనుక మంచిగా చేసు చేస్తే తనకి మంచి ఇది వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ నిఖిల్ వచ్చేసరికి పృథ్వీ తేజ అన్నాడు, ఎందుకంటే పృథ్వీ తన first option. Even Prithvi strong contender అయినా అదే చేశాడు. అయితే ఆ నాగార్జున తేజకి ఏం చెప్పాడంటే, తేజ అందరూ వాళ్ళకన్నా తక్కువ పెర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళని ఎంపిక చేసుకున్నారు, కానీ నిఖిల్ అండ్ గౌతమ్ ఇద్దరు కూడా వాళ్ళకన్నా బెటర్ గా ఆడేవాళ్ళని, అంటే వాళ్ళతో పాటు ఈక్వల్ గా ఆడేవాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. అది వాళ్ళ గేమ్ స్ట్రాటజీ. వాళ్ళు they are very tough, వాళ్ళ ఛాలెంజ్ గా తీసుకునేది ముందుకు వెళ్ళారు. నిన్ను తీసుకోలేదు అని చెప్పేసి గౌతమ్ని కంటిన్యూస్ గా టాన్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతే కదా, ఇప్పుడు నిఖిల్కి ఈక్వల్ గా పృథ్వీ ఆడగలడు. అండ్ గౌతమ్ని పక్కన పెట్టుకున్నాడు. యాక్చువల్లీ గౌతమ్ని వేరే వాళ్ళు సెలెక్ట్ చేశారు. గౌతమ్ స్ట్రాంగ్ కంటెండర్ అయినప్పటికీ పృథ్వీ లాంటి స్ట్రాంగ్ కంటెంట్ పక్కన పెట్టుకొని తన గేమ్ ఆడాడు అంటే నిఖిల్ హ్యాస్ వెరీ కాన్ఫిడెంట్ తన గేమ్ విషయాలు. ఈవెన్ గౌతమ్ కూడా ప్రేరణ ఏం తక్కువ ఆటగా ఆటగత్తేం కాదు, నలుగురు నలుగురే. సో ఆ రకంగా ప్లస్ అక్కడ గౌతమ్ పృథ్వీని ఎందుకు తీసుకున్నావని నిఖిల్ని అడగలేదు. ఈవెన్ నిఖిల్ కూడా ప్రేరణ అని అడగల, ఓకే నీ ఇష్టం అన్నాడు. అది గేమ్ అంటే.